ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుకు cm chandrababu ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా ఆగస్టు నెలలో 2 పథకాలు ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు సాగుతున్నాయి. అందులో భాగంగా 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నారు. TDP మొదటిసారి అధికారంలో ఉండగా ఏపీ వ్యాప్తంగా అమలు చేసిన అన్నా క్యాంటీన్ల పథకం మంచి ప్రజాదరణ పొందింది. సామాన్యులు, శ్రమజీవులు, నిరుద్యోగులు ఉద్యోగాల కోసం వివిధ కోర్సులు చేసుకుంటూ డబ్బులకు ఇబ్బంది పడే యువత ఎంతో మందికి అన్నా క్యాంటీన్లు ఒక వరం. 5 రూపాయలకే భోజనం అందించే ఈ పవిత్రమైన క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం తీసేసింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లను ఏపీలో తెరవనుంది. దీనికి సంబంధించిన పనులు ఇప్పటికే జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే మోడల్లో ఈ క్యాంటీన్ల నిర్మాణం చేపడుతున్నామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. పట్టణాల్లో ఆగస్టు 15న 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మిగిలిన 83 క్యాంటీన్లను సెప్టెంబర్ నెలాఖరుకు అందుబాటులోకి తీసుకురానుంది. 183 క్యాంటీన్లను ఒకే రోజు ప్రారంభించాలని మొదట భావించినా కొన్ని చోట్ల భవన నిర్మాణ పనుల్లో జాప్యమయ్యే అవకాశం ఉందని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో 2 విడతల్లో ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. 2014-19లో chandrababu హయాంలో 5 రూపాయలకే పేదలకు భోజనం అందించడానికి ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లను జగన్ సీఎం అయ్యాక మూసేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీకి అనుగుణంగా కూటమి అన్న క్యాంటీన్లను తిరిగి తెరవడానికి ఏర్పాట్లు చేస్తోంది. క్యాంటీన్ల భవనాలకు మరమ్మతులు చేసి వాటిలో సౌకర్యాలు కల్పించేందుకు నిధులు విడుదల చేసింది. క్యాంటీన్లకు ఆహారం సరఫరా చేయడానికి ఇటీవల టెండర్లు కూడా పిలిచారు. ఈ ప్రక్రియను ఆగస్టు మొదటి వారంలోగా పూర్తి చేయాలని పుర, నగరపాలక సంస్థలకు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. సూపర్ 6లో భాగంగా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పిస్తామని chandrababu హామీ ఇచ్చారు. ఏపీలో ఆగస్టు 15 నుంచి ఈ పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు త్వరలోనే విడుదల కానున్నాయి. ఎలాంటి వివాదాలకు అవకాశం లేకుండా ఫ్రీ బస్సు పథకాన్ని అమలు చేయడానికి రెడీ అవుతున్నారు. ఉచిత బస్సు ప్రయాణం అమలుపై ఆర్టీసీ అధికారులు ఇప్పటికే అధ్యయన నివేదికను సిద్ధం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏపీఎస్ఆర్టీసీకి నెలకు 250 కోట్ల రూపాయల వరకు భారం పడుతుందని అంచనా వేశారు. ఇప్పటికే ఈ పథకం అమలు చేస్తున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్లిన అధికారులు అక్కడ ఏ ఏ బస్సుల్లో ఉచిత సదుపాయం కల్పిస్తున్నారు, ప్రభుత్వం నుంచి రియంబర్స్మెంట్ ఎలా అన్న అంశాలపై క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. ఏపీఎస్ఆర్టీసీలో నిత్యం సగటున 36 నుంచి 37 లక్షల మంది ప్రయాణిస్తున్నారని, ఇందులో 40% మంది అంటే 15 లక్షల వరకు మహిళలు ఉంటున్నారు. ఏపీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులతో పాటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లోని సిటీ ఆర్డినరీ, మెట్రో సర్వీసుల్లో ఉచిత సదుపాయం కల్పించేందుకు వీలుందని భావిస్తున్నారు. తెలంగాణ, కర్ణాటకల్లో గతంలో ఆర్టీసీ బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో 65 నుంచి 70% ఉండగా మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించాక 95%కి చేరిందని తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీలో ఓఆర్ 69 నుంచి 70% మధ్య ఉంది. ఉచిత ప్రయాణం అమలైతే అది 95%కి చేరుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. తెలంగాణలో జీరో టికెట్ విధానం ద్వారా ప్రయాణికులు డబ్బులు చెల్లించకపోయినా దాని విలువ ఈ టికెట్ ద్వారా మిషన్లో కౌంట్ అవుతుంది. దీనితో రోజుకి ఎంతమంది ప్రయాణం చేశారు, ఎంత ఖర్చయింది అన్న విషయం ఏ రోజుకు ఆ రోజు లెక్కల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఏపీలోనూ జీరో టికెట్ విధానాన్ని అమలు చేయడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు.